కాకినాడ జిల్లా పిఠాపురం మండలం కందరాడలో బీజేపీ నేతలు సంబరాలు జరుపుకున్నారు. బీహార్లో ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించడంతో విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. గ్రామంలో కార్యకర్తలు, నేతలు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు.
రాష్ట్రంలో బీహార్లో గత ఎన్నికల్లో ఎన్నడూ లేనంతగా ఒక పార్టీ భారీ మెజార్టీతో ఎన్డీఏ కూటమి గెలవడం జరిగింది. సుమారు 200 స్థానాలు, 210 స్థానాలు గెలవడం ఇది చరిత్రలో మొదటిసారి. మీరు చూశారు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న రాష్ట్రాలు వరుసగా మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఈరోజు బీహార్ కావచ్చు, ఎన్డీఏ గవర్నమెంట్ రావడం, హర్యానా కావచ్చు. రాబోయే ఎన్నికల్లో కూడా ప్రతి రాష్ట్రంలోని ప్రజలు పెద్ద ఎత్తున బీజేపీని విశ్వసించి బీజేపీ ప్రభుత్వాలను ఎన్నుకుంటున్నారు. ఈ
బోలో భారత్ మాతాకి. నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈరోజు బీహార్లో ఈ 2025లో జరిగిన ఎన్నికల్లో బీహార్లో కూటమి అభ్యర్థులు భారీ స్థాయిలో విజయం సాధించారు. 243 స్థానాల్లో కూటమి అభ్యర్థులు పోటీ చేస్తే మోడీ గారి నేతృత్వంలో, అది నితీష్ కుమార్ నేతృత్వంలో 207 స్థానాలు సాధించి ఇప్పటి వరకు బీహార్ చరిత్రలో అత్యధిక స్థానాలు సాధించిన పార్టీలుగా ఈ కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. నవ్వుతో నా భవిష్యత్తుగా రానున్న కాలంలో కూడా ప్రతి రాష్ట్రంలో కమల వికాసం చెందాలని, ఇదే నేతృత్వంలో భారతదేశం అంతటా కమలం వికసించి భారతదేశం విశ్వగురువుగా స్థానం సంపాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీహార్ ప్రజలకు, మహిళలకు, మైనార్టీలకు, అన్ని వర్గాలకు, అన్ని కులాలకు మా Pithapuram అసెంబ్లీ BJP తరఫున అభినందనలు తెలియజేసుకున్నాం. నెగ్గిన అభ్యర్థులందరికీ విజయ అవకాశాలు ఇచ్చిన ప్రజలందరికీ అభినందనలు తెలియజేసుకున్నాం. బోలో భారత్ మాతాకి. నరేంద్ర మోడీ నాయకత్వం, నితీష్ కుమార్ నాయకత్వం, చిరాగ్ పాస్వాన్ నాయకత్వం, జితన్ రామ్ మాంజీ నాయకత్వం, ఉపేంద్ర కుష్వా నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం.
నవంబర్లో జరిగినటువంటి బీజేపీ ఎన్నికల్లో Bharatiya Janata Party, Janata Dal U, Chirag Paswan party ఇలాగ నాలుగు పార్టీలు ఎన్డీఏ కూటమి కలిపి ఈరోజు రెండో ఎలక్షన్లో విజయధ్వని మోగించింది. విజయం పారపరిక మోగిస్తుంది కూడా. అందుకు ఆ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా
210 చెప్పండి.
బీహార్లో జరిగిన ఎన్నికల్లోని ఎన్డీఏ ప్రభుత్వంలో 243 సీట్లకి 209 సీట్లు కైవసం చేసుకుని ఎంతో ఘన విజయాన్ని సాధించడం మన మోడీ గారి యొక్క అభివృద్ధికి కారణమని మనం ఎంతగానో చెప్పుకోవచ్చు. అలాగే మహిళా స్వశక్తీకరణ్ 33 మంది మహిళలు పోటీ చేయగా 25 మంది మహిళలు ఘన విజయాన్ని సాధించారు. అదేవిధంగా మైనార్టీస్ కూడా ఈ యొక్క గెలుపుకి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. మైనార్టీలు కారణమని చెప్తున్నాం. అదేవిధంగా మరి మన మోడీ గారు ఇంకా మన అదేవిధంగా ఆంధ్రాలో కూడా ఇంకా బీజేపీ ప్రభుత్వం అభివృద్ధి చెందాలని ముందుకు నడబడి మన అందరం కూడా కష్టపడి పనిచేసి ముందుకు సాగాలని మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
జై.